నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ లక్కరాజు నిర్మల గారు ఉన్నారు. నమస్కారం అమ్మ.
నమస్తే
అమ్మ, సూర్యోదయానికంటే ముందు లేచి స్నానం ఆచరించండి అని పెద్దలు చెప్తారు. అంటే సూర్యోదయానికంటే ముందు అంటే ఏ సమయంలో లేచి మనం స్నానం ఆచరించడం వల్ల మంచి శుభశకునాలు వస్తాయంటారు అసలు?
అమ్మ. విశ్వ నియమాలను అనుసరించి స్నానం చేయాలనే కాన్సెప్టే లేదు నా దాంట్లో. ఏంటంటే డీప్ స్లీప్ పోయి లేచిన తొలి క్షణాల్లో మీ సబ్కాన్షియస్ మైండ్ పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. ఆ ఎనర్జీలో నువ్వు ఏం ఫీడ్ చేస్తావు ఆ రోజు, అదే నీ జీవితంగా మారుతుంది. స్నానం చేసి పూజ చేయడం అనేది ఒక కర్మ. ఆ కర్మ అనేది తెల్లవారిన తర్వాత యాక్టివిటీలు స్టార్ట్ అయిన తర్వాత నువ్వు చేసే కర్మలు అవన్నీ. అంటే ఇవన్నీ ఒక రూట్ ప్రకారం మన పెద్దవాళ్ళు అలా ఇచ్చారు. తెల్లవారుజామున లేవాలి, స్నానం చేయాలి, పూజ చేయాలి, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి. ఆ రోజుల్లో వాళ్ళ ఉద్యోగాలు 6 కల్లా అయిపోయేవి, 7:30కు తినేసేవాళ్ళు, 9 కల్లా పడుకునేవాళ్ళు, పొద్దున్నే 4 గంటలకు లేచేవాళ్ళు. మనం ఏం చేస్తున్నాం ఇవాళ? మన జీవన విధానమే మారిపోయింది, Total different.
అవును.
రాత్రి 11, 12 వరకు ప్రపంచమంతా లేచే ఉంటుంది, ఏ 1 గంటకో పడుకుంటున్నారు. అలాంటప్పుడు 6, 7, 8 గంటలకు కానీ లేవలేని పరిస్థితి. అంటే శారీరకంగా అలసిపోయినప్పుడు మీరు తొందరగా లేవండి అంటే లేస్తారు పాపం, ఏదో కోరికలు ఉంటాయి కాబట్టి తెల్లవారుజామున లేద్దామని ఆ 1 గంటకు పడుకున్నా 3 గంటలకు 4 గంటలకు లేచి గబగబా స్నానం చేసి ఒక ఆమె చెప్తుంది, నేను 4, 3:30కు లేస్తున్నానండి, నాకు చేత కావటం లేదండి, పిల్లలకు వంట చేసి పెట్టేసరికి ఇరిటేట్ అయిపోతున్నానండి, ఎవరో చెప్పారండి నాకు తెల్లవారుజామునే లేవమని. ఎవరు చెప్పాడు ఇంకమ్మా, నువ్వు మెడిటేషన్ చేసుకో, పడుకో, తెల్లవారినాక లేవు, నీ డ్యూటీలు అన్నీ కంప్లీట్ చేసుకున్నాక స్నానం చేయి, స్నానం చేసిన తర్వాత నువ్వు దేవుడి గదిలోకి వెళ్ళి శుభ్రం చేసుకొని పూజ చేయి. ఎవరు వద్దన్నారు? దేవుడు అనేవాడు కోరికలు ఇచ్చేది నీ